హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి కిచిడి అండి. కిచిడి అనేది పూర్వం నుంచి ఉన్న రెసిపీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో మనం 1 కప్పు రైస్ తీసుకుంటే హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలండి. వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. అలా 2 టైమ్స్ కడిగిన తర్వాత అందులో మనం కొంచెం వాటర్ వేసుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టేసుకోవాలండి. ఈ రెసిపీ హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కందిపప్పు అనేది ప్రోటీన్ కదండి, సో హెల్త్కి చాలా మంచిది. ఇలా వాటర్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల మనం కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ తీసుకోవచ్చండి. బట్ నేను గీతో చేశాను, హోమ్ మేడ్ గీ కదండి. సో హోమ్ మేడ్ గీ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. బయట అనేది ఎలా ఉంటుందో మనకు తెలియదు, బట్ మనం చేసుకున్నది చాలా బాగుంటుందని నా ఒపీనియన్. అందులో మనం జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేయాలండి. తర్వాత ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేయాలండి. తర్వాత ఇందులో మనం క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. అంటే ఖచ్చితంగా క్యారెట్ వేసుకొని అవసరం లేదు, బట్ నేను కొంచెం చిన్నపిల్లలు తినడానికి కలర్ఫుల్గా ఉంటాయని చెప్పేసి క్యారెట్ యాడ్ చేస్తాను. బట్ ఆ కలర్కి పిల్లలు ఇష్టపడతారు, సో అందు గురించి యాడ్ చేస్తానండి. నెక్స్ట్ పొటాటో, ఇవి కూడా ఒక కప్పు ముక్కలు యాడ్ చేసేసి సో ఒక 2 to 5 minutes వీటిని కొంచెం ఫ్రై చేద్దామండి. తర్వాత ఇందులో మనం 1 టమాటా కట్ చేసి పీసెస్ వేసుకోవాలండి. జస్ట్ 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత అందులో మనం రైస్ వేసుకొని 2 మినిట్స్ మనం కలుపుకోవాలండి. అందులో చిటికెడు పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ వచ్చి మనం బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి. So basmati rice and half glass ఏమో కందిపప్పు కదండి. సో టోటల్ మనం 2.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అదే మనం నార్మల్ రైస్తో కనుక చేసుకుంటే కనుక 1.5 గ్లాస్ అవుతుంది కదా, 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలండి. బాస్మతి రైస్ యాడ్ చేస్తేనేమో 1.5కేమో 2.5 తీసుకోవాలి. నార్మల్ రైస్ యాడ్ చేస్తేనేమో 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. సో ఇలా మనం వాటర్ వేసుకున్నాం కదండి. సో పైన లిడ్ పెట్టేసుకొని విజిల్స్ రానిద్దామండి. బాస్మతి రైస్కి 2 విజిల్స్ సరిపోతాయండి. నార్మల్ రైస్ కానీ పెట్టుకుంటే కనుక 3 విజిల్స్ రావాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి గ్యాస్ అనేది.
సో 2 విజిల్స్ వచ్చాయండి. ఇది కూల్ అయిన తర్వాత ఇది ఎలా ఉందో చూద్దాం. విజిల్స్ వస్తూనే మంచి స్మెల్ వస్తుందండి, అవ్వకుండానే తినేయాలనిపిస్తుంది. ఓకే అండి, మన కిచిడి రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదండి. ఓకే అండి, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నేను మీకోసం అందిస్తానండి. ఓకే అండి, thank you. Please subscribe.